వాసన అదిరిపోతుంది. ఈ రోజు పట్టు పట్టాల్సిందే.
అంతగా అన్నయ్య, ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను.
ఆహా,
ప్రొద్దుటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు.
రే సొంటే, లారా.
ఏంటి?
రారా. రే పాపం వాడిని కూడా భోంచేమందావా?
అలాగే అన్నయ్య.
ఏంటి?
ఏంట్రా ఈ మధ్య కనపడటం మానేసావు?
ఇదరా అనక అక్కడి నుంచి నన్ను పిలిచింది. అసలు నేను అర్జెంట్ పని వెళ్తుంటే
నీకు అంతర్చడి పని ఏంట్రా?
మీలాగా నాకేం పని పాట లేదనుకుంటున్నారా? ఇలా చెట్టు కింద కూర్చో సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి. టూరింగ్ టాకీస్ లో టైటానిక్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది, చూడ్డానికి వెళ్తున్నాను. అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు. అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా?
వినలేదురా.
వినాలయ్యా. ఊరికే ఎప్పుడు చూసినా గులేబా కావాలి కదా ప్రమీలార్జున యుద్ధం సినిమాలు చూడటం కాదు, నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా. వస్తా, సినిమా చూసి కచ్చెత్తాలే.
అనయ్య, వదిన వంటలు అద్దరు కొట్టేసింది. కోడి జాయింట్లు, చేపల పులుసు, మటన్ కుర్మా, కోడి గుడ్లు, చికెన్ బిర్యానీ.
మసాలా బాగా దట్టించుంటారే.
రేయ్, అవన్నీ నీకెందుకురా? ఏదో ఇంగ్లీష్ సినిమాకి వెళ్ళాలనో.
ఏ ఇంగ్లీష్ సినిమా అన్నా పెద్ద ఇంగ్లీష్ సినిమా. మన ఆదుర్తి సుబ్బారావు గారు తెలుగులో మూగ మనుషులను ఎప్పుడో తీశారు. దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు. కాకపోతే అందులో గోదావరి, ఇందులో సముద్రం, అందులో పడవ, ఇందులో ఓడ, అంతే.
మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నావు.
అబ్బే, అది లేని వాళ్ళకు, మరలాంటి వాళ్ళకి ఎందుకు?
అంతేనంటావా?
అయ్యో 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 అయ్యో,
భోజనం రెడీ, రండి.
వస్తున్నాడు వదినా.
చాలమ్మా.
వదినా, మీ పెళ్ళి అందరికీ పన్నీరు చెల్లింది నేనే వదినా.
వదినా వినడానికి ఎంత హాయిగా ఉంది. ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకో.
ఏ వదినా, మా వదిన బంగారు వదినా.
ఇంకో ముక్కవేనా?
అదేంటి గౌరీ, తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం, వాడికి లేదే?
అయ్యయ్యో, ఈయన మీ తమ్ముడా? నాకు తెలీదండి. ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా, ఒక్కసారైనా నా వదినాన్ని పిలవాలిగా, అప్పుడేగా తను నా మరిదని నాకు తెలిసేది.
వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గెక్కువమ్మా.
కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు, ఈయనకి మరీ ఎక్కువ. చూడు గోపి, ఎందుకు సిగ్గు? అన్న భార్యని వదినమ్మ అంటారు. అంటే వదిన అమ్మతో సమానమన్నమాట. అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా? తిను.
చాలు వదినా.
హ్యాపీ బర్త్డే రా మనవడా.
హ్యాపీ బర్త్డే అన్నయ్య.
పుట్టినరోజు శుభాకాంక్షలు బావగారు.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః. అయ్యా, ఇక బియ్యం కొళ్ళిద్దరూ తాంబూలాలు మార్చుకోండి.
ఇదేంటి నలభై ఐదు వేలే ఉన్నాయి?
అవునండి, ఒక ఐదు వేలు తక్కువే. సమయానికి డబ్బు అందలేదు. ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాను.
సర్దుబాటు అయ్యాకే తాంబూలాలు పుచ్చుకుందాంలే. అరే లేవండ్రా, రండి.
సుందరి గారు, తొందరపడకండి. అర్ధాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం.
నాకు అనవసరం అండి, నేను ముందే చెప్పాను తాంబూలాలు అప్పుడే యాభై వేలు ఇచ్చి తీరాలని. పోనీ ఆ ఐదు వేలు మీరిస్తారా చెప్పండి?
ఐదు వేలు కాదు, యాభై వేలైనా నేను ఇవ్వగలను. అమ్మాయి జీవితం కంటే అదేమీ ఎక్కువ కాదు. కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిదనిపిస్తోంది. ఇక మీరు దయచేయండి.
అరే గోపాలం, ఏమిట్రా ఇది?
నువ్వుండ్రా. ఇంకా నిలబడ్డారే? మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము. వెళ్ళండి, వెళ్ళండి. చెల్లమ్మా, ఇలా రామ్మా. ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు. వెళ్ళమ్మా.
ఏంట్రా నువ్వు చేస్తున్న పని?
పంతులు గారు, మీరు మంత్రాలు చదవండి.
అయ్యా, ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః.
ఆ తాంబూల పళ్ళ నాకు అందించు.
ఇప్పుడు పేర్లు చెప్పి లోపలికి రండి. నువ్వు చెప్పమ్మా.
పేర్లు చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తే లేదు.
నేను ఆయన గారు వచ్చాం.
ఆయన గారేంటి? మీ ఆయన గారికి పేరంటూ ఒకటి ఉందిగా, అది చెప్పు.
నేను గోపి గారు వచ్చాం.
అది
గుడ్. ఇప్పుడు మీరు చెప్పండి మరిది గారు.
అది
అదేంట్రా ఆడపిల్లలు అలా సిగ్గుపడతావు? తను చెప్పలేదు, చెప్పరా.
నేను తను వచ్చాం.
ఏమ్మా, నీ పేరు తనా?
మీ అందరికీ తెలుసు కదా, మళ్ళీ ఎందుకు చెప్పడం?
ఈ పప్పులే ఉడకవు. మా చెల్లెలు చెప్పలేదు, మీరు చెప్పాలి.
గౌరీ, వదిలేవే.
ఏం కుదరదు, చెప్పాల్సిందే.
నేను సుమతి వచ్చాం.
ఆగండి ఆగండి, పళ్ళెంలో డబ్బులేసి వెళ్ళండి.
ఇదిగోరా.
ఒరే గోపాలం, సమయానికి ఆపద్బాంధవుల్లో వచ్చి పది మందిలో నా పరువు కాపాడావు. నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నావురా. నీ రుణం ఎలా తీర్చుకోను?
చచ్చా, స్నేహితుల మధ్య క్షమాపణలు కృతజ్ఞతలు ఉండకూడదురా. రే ఊరుకో.
ఏంది మళ్ళీ అప్ప? ఇప్పటికే రెండు వందల రూపాయలు అప్పు, మళ్ళీ అప్పు కావాలా? ఇదిగో ముందు నువ్వు చొక్కా పక్కన పెట్టు.
అబ్బే వద్దండి, అసహ్యంగా ఉంటుంది.
ఏ నీకేమన్నా గజ్జి తమర వగైరా రోగాలున్నాయా?
అబ్బే అలాంటి ఏమి లేవండి, మొత్తం డబ్బు రేపు ఇచ్చేస్తాను.
అదేం కుదరదాయి, ఇవాళ డబ్బన్నా కట్టు, చొక్కా అన్న ఇప్పు.
ఇంకొకసారి ఆలోచించండి.
ఏయ్ ఏంద్రా ఆలోచించేది? నువ్వు ఇప్పుతావా నన్ను ఇప్పమంటావా?
ఆగండి, వద్దులండి, నేనే ఇప్పుతాను.
మరి ఇప్పు.
ఇదిగో దీంతో నీకు నాకు చెల్లు.
రెండు జాగ్రత్త వచ్చాడు, రెండు చొక్కాలు వేసుకుని.
ఆహాహా, ఓహో, ఏం తెలుగు గురుగారు మీది.
ఏంది ఏందిరా మరి అదే బాకీ కలెక్షన్ అంటే చూసి నేర్చుకోండి.
ఏంటి రెండు వందల అరవై రూపాయలకు ముప్పై ఐదు రూపాయలు చొక్కా తీసుకోవడమా?
ముప్పై ఐదు రూపాయలేంది?
మరి మూడు వందల యాభై రూపాయలా?
ఏయ్ వాడిని ఆపరా, వెళ్ళి పట్టుకోండి పో.
ఏంటి పట్టుకునేది?
ఆడు బస్సు ఎక్కడము బస్సు వెళ్ళిపోవడం అన్నీ అయిపోయినాయి. నాకు జీతం పెంచవు కానీ డబ్బులన్నీ దొబ్బెట్టుకో. ఇక నువ్వు అధిక ప్రసంగం చేయమాక. ఈ షర్టు నాకు నచ్చింది.
నచ్చితే.
అవ్వా అవ్వా అవ్వా.
అమ్మా సుమతి, లోపల గొడుగుంది పట్టరమ్మా.
అక్క, పెదబావు గారికి గొడుగు కావాలంట. అక్కడుందమ్మా, తీసుకెళ్ళు. నాకు వేరే పనుంది, నువ్వే తీసుకెళ్ళు. బావగారు, ఇదిగోండి గొడుగు.
నమస్కారం పెద్దాయన, ఇక్కడేం చేస్తున్నారు?
ఏం లేదు, మా ఆఖరి తమ్ముడు శేఖరం డాక్టర్ చదవడం పూర్తయింది. ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు. వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను.
ఎంత మంచి మాట చెప్పారండి. పేద జనానికి సేవ చేయటానికి ఈ పల్లెటూరుకు వస్తున్నాడన్నమాట. అన్నకు తగ్గ తమ్ముడు. వస్తానండి.
మంచిది.
అయ్యా, తమరి దయ వల్ల అమ్మాయి పెళ్లి కుదిరింది.
అలాగా, మంచిది.
వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం.
ఓహో,
తమరు కుటుంబంతో సహా దయచేయాలి.
అలాగే.
అమ్మా, ఆశీర్వాదం తీసుకో.
పది కాలాల పాటు పిల్లా పాపలతో చల్లగా ఉండమ్మా.
మరి మేము వస్తామయ్యా.
ఉండండి ఒక్క నిమిషం. అమ్మా సుమతి, దేవుడి దగ్గర ఉన్న కుంకుమని తీసుకురామ్మా. అవును, అబ్బాయి ఏం చేస్తుంటాడు?
రైస్ మిల్లులో గుమస్తాగా పనిచేస్తున్నాడండి.
ఎవరి మిల్లులో?
వెంకయ్య గారి మిల్లులోనండి.
ఆహా. అమ్మా సుమతి, కుంకుమేదమ్మా?
అన్నయ్య, ఏయ్ ఏంటిది? వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, అన్న ఏం చెప్పినా పట్టించుకోవేంటి? అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు? అయినా ఏం చూసుకునే నీకు ఎంత పొగరు?
గోపి, ఏంట్రా ఆ మాటలు? అమ్మా, నువ్వు లోపలికెళ్ళు. రే గోపి, కొత్త కదరా, ఎందుకలా కంగారు పెడతావు?
ఏంటయ్యా ఎలక చచ్చిన వాసన వస్తుంది? ఎక్కడా? ఇప్పుడే ఆ పోయింది. ఏమయ్యా కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది?
నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం?
నేనంటుంది నీ కాలు గురించి కాదయ్యా, ఈ కాలు గురించి.
మరి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా. ఉడతల పిగేసిన తాట్యంకలాగా బొచ్చు నువ్వును. ఒరే సొంటి, ఆడి కింద ఒత్తిట్టు.
అలాగే. ఇప్పుడు
ఓకే.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఒకసారి బుద్ధి లేదు. కడుపు కడ తిన్నావా, గడి తిన్నావా? పోతకి పో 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 పో. అబ్బా,
నన్ను ఆశీర్వదించాను.
భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు. ఏంట్రా విషయం?
నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది.
అలాగా?
మన ఊళ్ళోనూ నన్ను ఎస్ఐగా అపాయింట్ చేశారు.
చాలా సంతోషంరా.
అన్నయ్య,
నాకు కాదురా, ముందు మీ ఆవిడికి పెట్టు. ఇదంతా అమ్మాయి అదృష్టం. నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములు నోచిందో, ఎందరు దేవుళ్లకు మొక్కిందో. వెళ్ళి మీ ఆవిడికి పెట్టు.
బావగారు, నన్ను క్షమించండి బావగారు.
అరే ఏంటమ్మా ఇది?
లేదు బావగారు, నా మొహం చూస్తే ఎలాంటి పనైనా నాశనం అయిపోతుందని, నేను నష్ట జాతకురాలనని మా నాన్న ఎప్పుడు అంటుండేవారు. అదే నా మనసులో నాటుకుపోయింది. ఆ రోజు మీరు కుంకుమ భరిని అడిగినప్పుడు శుభమా అంటూ పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా చేతులతో కుంకుమ ఇచ్చానంటే ఎక్కడ అశుభం జరుగుతుందోనని భయపడ్డానండి. అందుకేనండి మీరు బయటకు వెళ్తూ గొడుగు అడిగినా ఇవ్వకపోవడం, ఎదురు రాకపోవడం.
అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన మిమ్మల్ని అవమానించేంత దుర్మార్గురాల్ని కాదండి నేను.
అరే లేమ్మా, ఏంటమ్మా ఇది? చిన్నపిల్లల?
లేదండి, నాకు అదృష్టం ఉందని, నా పూజకు ఓ విలువ ఉందని మొట్టమొదటిసారి అంది మీరే. ఈ క్షణమే నా ప్రాణాలు పోయినా పర్వాలేదు బావగారు, ఆ ఒక్క మాట చాలు.
ఊరుకోమ్మా. మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు, దేవుళ్ళెందుకు? పిల్లెదురొస్తే అశుభమని, నక్కతోక తొక్కితే శుభమని అంటారు. అలా అయితే అందరూ ఇళ్లలో నక్కల్నే పెంచుకోవచ్చుగా. అలా ఎందుకు చేయరు? మంచి చెడు అన్నది మనుషుల మనసుల్లో ఉంటుందమ్మా, ఆశీర్వదించే చేతుల్లో కాదు. ఇక మీదట నేనెప్పుడూ నీ కళ్ళలో నీళ్లు చూడకూడదు, సరేనా? రే, అమ్మాయికి తీపి తినిపించు.
పెట్టా.
మధు, చిన్నప్పుడు నేను ఒక్కడనే కష్టపడుతున్నానని, నాకు సాయంగా ఉండాలని చదువు అబ్బలేదన్న వంకతో చదువు మానేశావు. ఇప్పుడు నీ తమ్ముళ్ళిద్దరూ అభివృద్ధిలోకి వచ్చారు. మరుదులిద్దరికీ మంచి ఉద్యోగాలొచ్చాయి. తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు. చూడు మధు, చదువుకున్నోళ్లే వృద్ధిలోకి రావాలని ఏమీ లేదు. కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించొచ్చు. నీకు తెలివితేటలున్నాయి. నువ్వు తలుచుకుంటే కానిదంటూ ఏదీ లేదు. పైగా నీకు సాయంగా మేమందరం ఉన్నాం.
రా బాబు రా.
నమస్కారం అండి.
వచ్చే వారం నుంచి వంద పచ్చడి బాటిళ్ళు, వంద మసాలా ప్యాకెట్లు ఎక్కువేయండి.
అలాగేనండి.
మార్కెట్లో మీ ప్రోడక్ట్స్కి మంచి పేరు వచ్చింది.
చాలా సంతోషం అండి. వస్తానండి.
Best of luck.
ఆ బాక్స్ లోపల పెట్టవయా?
అలాగే సార్.
ఇక మీద మీ ఆర్డర్లు సగం వేయండి, సరిపోతుంది.
అదేంటండి?
మీ పచ్చళ్ళు అమ్ముడుపోక చాలా స్టాక్ అలాగే ఉండిపోయింది. ఇప్పుడు అందరూ రుచి పచ్చళ్ళు, రుచి మసాలానే అడుగుతున్నారు.
మా నల్లుడు గురించి తక్కువగా అంచనా వేశారు కదా, ఇప్పుడేమంటారు?
ఎలాగైతేనే అతను వృద్ధిలోకి వస్తే చాలు. వాళ్ళు బాగుంటే నాకు సంతోషమేగా.
ఎవడ్రా వాడు? ఇన్నాళ్ళుగా వ్యాపారం చేస్తున్నాను, నిన్నగాక మొన్న వచ్చినోడు వాడు నాకు పోటీయా? వాణ్ణి పెరగనివ్వకూడదు. వాణ్ణి ఇక్కడికి రప్పించండి, నేను మాట్లాడతాను.
నమస్కారం అండి. రమ్మన్నారంట.
నీ పచ్చళ్ళ కంపెనీ మూసేయాలి. నీకెంత కావాలి? ఐదు లక్షలు ఇస్తాను. చాలా?
ఐదు లక్షలు కాదు, యాభై లక్షలు ఇచ్చినా నా కంపెనీ మూయడం జరగదు.
బాగా ఆలోచించుకొని చెప్పు. ఈ వ్యాపారంలో పుట్టి పెరిగినోణ్ణి, నాతో పోటీ పడకు. నా చేతి కింద ఆరు వేల మంది పనిచేస్తున్నారు. ఆంధ్ర మొత్తం నాకు బ్రాంచులు ఉన్నాయి. నేనే మార్కెటింగ్ చేయలేకపోతున్నాను. ఆఫ్టర్ ఆల్ ఒక కుటీర పరిశ్రమలా పెట్టుకొని నువ్వెలా మార్కెటింగ్ చేయగలవు?
ఆరు వేల మంది వర్కర్స్ని పెట్టుకుని ఆంధ్ర మొత్తం బ్రాంచీలున్న మీరే నా కంపెనీ చూసి భయపడుతున్నారంటే నా సరుకులో నాణ్యత ఉందనేగా. ఆ నాణ్యత ఉన్నంత వరకు నాకెవరూ పోటీ కారు. ఈ ప్రపంచంలో నేను ఎక్కడైనా మార్కెట్ చేయగలను. వస్తాను.
ఇక్కడ ఇక్కడ
ఏం లేదండి. ఏం లేదండి.
ఇప్పుడు ఊపిరి పీల్చి బిగపట్టు, నెమ్మదిగా వదులు. ఓకే, లే, నెమ్మదిగా ఇలా వచ్చి కూర్చో. ఏం లేదు, మామూలు కడుపు నొప్పే. ఈ టాబ్లెట్స్ మూడు రోజులు వాడు. ఎలా వాడాలో ఇందులో రాశాను.
ఆ టోకెన్ నెంబర్ ఇరవై తొమ్మిది.
ఏమన్నారయ్యా?
టౌన్ డాక్టరు భయపెట్టేశాడు, ఆపరేషను అది ఇదని. కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు.
అలాగా?
ఈ బాబు పది కాలాల పాటు చల్లగా ఉండాల.
రేసంటే
ఆ వస్తున్నాను
రే, భగవంతుడి దయ వల్ల తమ్ముడు హస్తవాసి మంచిదని అప్పుడే పేరొచ్చిందిరా. తమ్ముడిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో. పని హడావుల్లో పడి వేళకి భోంచేయడము
అబ్బే అదే లేదన్నయ్య, ఒంటి గంట కల్లా పేషెంట్ కట్టు, భోజనం పెట్టు.
అది అలా జాగ్రత్తగా చూసుకో.
నేను చూసుకుంటాను కదన్నయ్య, నువ్వు వెళ్ళు. అయ్యయ్యో, ఏంటయ్యా ఉంటున్నాడా ఈ దెబ్బలు? ఏదైనా యాక్సిడెంటా?
అదేం కాదండి, గోరు కొరికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి.
మరి ఊరు కొరికినందుకు ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇంతలా కొడతారా? వాళ్ళు అసలు మనుషులా రాక్షసులా?
చాలా thanks అండి, కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు. వాళ్ళు అర్థం చేసుకోలేదండి.
అబ్బా నీ అబ్బా, గోరు కొరకడం అంటే ఇదా? నిన్ను కొట్టడం కాదురా, నిలువునా నరికేయాలి. ఈ అబ్బా సెప్టిక్ అవుతుందో ఏమిటో.
మన రెండు ఊర్ల పొలిమేరలో ఉన్న ఈ మల్లికార్జున స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు. ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరి వాళ్ళు, మా ఊరి వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరు వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు. ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం. కాబట్టి మన ఇరు గ్రామ ప్రజలు కలిసి దాన్ని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం.
ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు. కమిటీ ప్రెసిడెంట్గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి పేరు, శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి. అందువలన మేమందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాలా ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది.
అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకార్యాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఏంటి ఇంకా రాలేదా? ఏంటయ్యా టైం పది పది అవుతోంది, బోర్డు మీద పది గంటలను రాసింది, మీ డాక్టర్ ఇంకా రాలేదు. అసలు మీ డాక్టర్కి టైం సెన్స్, పంక్చువాలిటీ ఏమైనా ఉన్నాయా?
ఇంతకీ మీరెవరండి?
నేను డాక్టర్మని.
ఓహో, మీరు డాక్టరేనా?
డాక్టర్ అంటే డాక్టర్ని కాదయ్యా, డాక్టర్ని చేసుకోబోయేదానని అర్థం.
ఓహో,
అవును, నువ్వెవరు?
నేను ఇక్కడ టోకెన్ ఇస్తూ ఉంటానులేండి.
తప్పుకో తప్పుకోవయ్యా. అవును, మీ డాక్టర్కి ఎవరో అన్నయ్య ఉన్నాడంట కదా, ఎలాంటోడు?
ఎలాంటోడంటే?
అదేనయ్యా, చాలా కోపిష్టని విన్నాను.
ఎందుకని అడుగుతున్నారు?
ఎందుకంటావేంటయ్యా, ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడా వణికిపోతాడు. అసలు డాక్టర్ చదివే తమ్ముణ్ణి అలా భయపెట్టచ్చా? తప్పు కదా.
తప్పేనండి.
ఆ కాని కాని నాకు మీ డాక్టర్కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను.
ఏం చేస్తారండి?
ఏం చేస్తానా, సంవత్సరం తిరగకుండానే కవల పిల్లల్ని కని వాళ్ళ అన్నయ్య చేతిలో పెడతాను. వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మొట్టికెళ్ళేస్తారు. అలా నా కసి తీర్చుకుంటాను.
ఈ డాక్టర్ ఎప్పుడు వస్తాడో ఏంటో. అది సర్లే కానీ నువ్వు పని చేయి, మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు.
నేను అంటే
ఓ, నా పేరు చెప్పలేదు కదా, నందిని. ఏం చెప్తావు?
అదేనండి, నందిని గారు వచ్చి వెళ్ళారు అని చెప్తాను.